ఒక రైతు ఏడాది పాటు కష్టం చేసి పండించిన పత్తి ఒక క్షణంలో బూడిద అయిందంటే ఎలా ఉంటుందో ఊహించండి. బెజ్జంకి మండల కేంద్రంలోని బండి ఐలయ్యకు చెందిన పత్తి ఈరోజు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతి అయ్యింది. తేమ శాతం తగ్గించేందుకు ఇంటి ఆవరణలో పత్తిని ఆరబెడుతున్నారు. కానీ అదే పంట ఒక్క సెకనులో అగ్నికి ఆహుతి అయిపోయింది. 350 క్వింటాల పత్తి అంటే సుమారు 25 నుండి 30 లక్షల రూపాయల నష్టం. పంట పండించడానికి ఏడాది శ్రమ పడిన రైతుకి ఒక క్షణంలో జీవితమే ఖాళీ అయిపోయింది. ఒక సంవత్సరం శ్రమ, ఒక కుటుంబం ఆశలు, ఒక రైతు జీవితంతో ఆడుకున్నట్టే అయింది. ఈ ఘటనా స్థలానికి చేరుకున్న బీఆర్ఎస్ మండలాధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డి, నాయకులు లింగాల లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రభుత్వం తేమ శాతం పేరిట రైతులను ఇబ్బంది పెట్టడం అర్థం లేని విధానం అన్నారు. ఈ నష్టానికి ప్రభుత్వం వెంటనే స్పందించి సరైన నష్టపరిహారం ప్రకటించాలన్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం రైతులకు అండగా ఉండాలని, కాదు అంటే రైతుల బాధ అరణ్య రోదనే అవుతుందని అన్నారు.
బండి పత్తి
బాధిత రైతు గొంతు అధికారుల చెవికి చేరేలా ఈ వీడియోని షేర్ చేయండి.
ఆరవేస్తుండగా ప్రమాదవశాత్తు
మీరు చూస్తున్నది KMG9 News.
ఈ ప్రమాదం జరిగింది.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
దీనికి కారణాలు మన CCI నిబంధనలే ఎక్కువ కారణమని భావిస్తున్నాము. ఎందుకంటే CCI తేమ శాతం చూసుకుంటూ ఈ రైతు అనేది ఆరవేసుకున్న తర్వాత కొంటున్నారు కాబట్టి ఆరవేసుకునేటప్పుడు కొంచెం సడలించమని రైతులు ఎంత మొరపెట్టుకున్నా కానీ ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోకుండా మళ్ళా రైతు 7 క్వింటాల వరకే దిగుమతి చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. దాన్ని 12 క్వింటాలు ఉండే గతంలో, ఇప్పుడు దాన్ని 7 క్వింటాలకు కుదించిర్రు. తేమ శాతాన్ని మరీ తగ్గించిర్రు. వర్షాభావంతో అనేకంగా ఇబ్బందులు అవుతున్నటువంటి రైతు నష్టపోతున్నారు. అప్పటికే అత్యంత నష్టపోయి ఉన్నటువంటి రైతులు ఇంటికాడ ఉన్నటువంటి జాగలో వాళ్ళు కౌలుకు పట్టినటువంటి పత్తి ప్లస్ సొంతం సేదనం చేసుకున్న ఇద్దరు కుమారులతో ఆధారపడి ఉండి పత్తిని ఆరబెట్టుకున్న సమయంలో ప్రమాదవశాత్తు ఇంత నష్టం జరిగిందంటే సుమారు 50 లక్షల నష్టం జరిగిందంటే దీనికి కారణం ముఖ్యంగా మన సెంట్రల్ గవర్నమెంట్ CCI కొనుగోలు నిబంధనలే అని భావించక తప్పడం లేదు.